ఇంట్లో తయారు చేసుకున్న ద్రావణాన్ని 15 రోజులకు ఒకసారి మొక్కలపైన చల్లామంటే చక్కగా ఫుల్గా పూలైతే పూస్తాయండి. మరి ఇదేంటి, ఎలా తయారు చేసుకోవాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఏ మొక్కలకి ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా Organic Fertilizers ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు catalog పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఫర్టిలైజర్ చూసే కంటే ముందు కొన్ని విషయాలైతే గార్డెనింగ్ గురించి మాట్లాడుకుందామండి. మీలో ఎవరైనా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మొదలు పెట్టండి. ఇది మంచి సీజన్, మంచి టైము. ఎందుకంటే బిగినర్స్కి కొంచెం అన్నీ కూడా అలవాటు అయ్యే వరకు, అంటే కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చే వరకు, ఈ వర్షాకాలం పోయి నెక్స్ట్ చలికాలం వస్తుంది కదా, ఆ సీజన్ అంతా కూడా వెదర్ మంచిగా ఉంటుంది కాబట్టి మొక్కలు బాగా సర్వైవ్ అవుతాయి. చక్కగా మనకు ఫ్లవర్స్ అయితే ఫ్లవర్స్, మొక్కలు అయితే పూలు బాగా పూస్తాయి, కూరగాయల మొక్కలు అయితే కూరగాయలు కూడా బాగా కాస్తాయి. ఒక మోటివేషన్ లాగా ఉంటుందండి. మీరు కానీ ఇంకా మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఇప్పుడు ఈ సీజన్లో మీరు తప్పకుండా స్టార్ట్ చేయొచ్చు. ఈ 2 సీజన్లు దాటినాయంటే ఇంకా ఎండాకాలం వచ్చే వరకల్లా మనకు కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా వచ్చేస్తుంది కదా, అప్పుడు ఇంకా ఫాలో అయిపోవచ్చు ముందుకంతే. బిగినర్స్ అయితే ఆకుకూరలతో మొదలుపెట్టండి, మంచి మోటివేషన్ ఉంటుంది. మన వంటింట్లో దొరికేటటువంటి మెంతులతో స్టార్ట్ చేయండి, చక్కగా మెంతికూర వస్తుంది. ఆ తర్వాత మీరు పాలకూర, తోటకూర, చుక్కకూర ఇలాంటివి ట్రై చేయొచ్చు. గోంగూర కూడా చాలా ఈజీగా గ్రో అవుతుంది. చక్కగా ఎక్కువ మోతాదులో మనం ఆకుకూరలు మన మందులు లేకుండా పండించినవి మన గార్డెన్లో నుండి తీసుకోవచ్చు. మీకు పూల మొక్కలు పెంచడం ఇష్టమైతే బంతినార వేసుకోండి, చాలా ఈజీగా జర్మినేషన్ అవుతుంది. కొన్ని చామంతి మొక్కలు తెచ్చుకోండి. ఒక్క మొక్క నుండి మనం ఎన్నో కొన్ని వందల మొక్కలు కొమ్మల ద్వారా ఈజీగా చామంతులు పెంచుకోవచ్చు. అదేవిధంగా మందార మొక్కలు కూడా ఎక్కడైనా కొమ్మలు అడిగి తెచ్చుకోండి, కొమ్మలు నాటుకోండి వర్షాకాలంలోనే. మరి చక్కగా అవి కూడా నాటుకుంటాయి, మంచి వేర్లు వచ్చేస్తాయి వాటికి. గులాబీలకు కూడా మంచిగా వేర్లు వస్తాయి. ఈ విధంగా మనకు పూలు ఇష్టమైతే పూలు, కూరగాయలు అయితే మొదలు మనం కూరగాయలతో కాకుండా ఆకుకూరలతో మొదలు పెట్టినాం అనుకోండి, ఆ తర్వాత మెల్లిమెల్లిగా మనము ఈ వంకాయల సీడ్స్, టమాటాలు ఇవన్నీ కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. అంటే ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ మనం చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఎక్కడ కూడా డిసప్పాయింట్ కాకుండా మంచిగా అన్నీ కూడా నేర్చుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. చలికాలంలో పంట కోసం మనం ఇప్పుడు ఈ నెలలోనే మనం విత్తనాలు నాటడం స్టార్ట్ చేసేయాలి. అంటే ఇప్పుడు నుండి మనం విత్తనం నాటితే ఆ మొక్క పెరిగి కొంచెం పెద్ద అవ్వడానికి టైం పడుతుంది కదా, ఆ తర్వాత మనము మంచిగా క్రాప్ అనేది చలికాలంలోకి ఎంటర్ అవుతూనే తీసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మార్నింగ్ గ్లోరీస్ అయితే డిఫరెంట్ కలర్స్ నేను ఇక్కడ పెట్టినాను. దాంట్లో పింక్ వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వైలెట్ కలర్ అయితే రెగ్యులర్గా మన గార్డెన్లో పూస్తూనే ఉన్నాయి. దాంట్లోకి ఈ పింక్ యాడ్ అయ్యే వరకల్లా ఇంకా చాలా మంచిగా అనిపించింది. చూడండి, ఇక్కడ కూడా పర్పుల్ అండ్ పింక్ చాలా బాగున్నాయి కదా. ఇవి నేను సీడ్స్తోనే పెంచినానండి. చాలా రకాల పూల మొక్కలు మనము ఈ సీజన్లో, ఈ సెప్టెంబర్ నెలలో మనం వేసుకోవచ్చండి. విత్తనాలు వేసుకున్నట్టయితే మంచిగా ఫ్లవర్స్ మనకు చలికాలంలో పూస్తాయి. ఒక మల్లెపూలు మాత్రం మనకు చలికాలంలో రావు. అదేవిధంగా నాటు మందారాలు మాత్రము చలికాలంలో పూయవు. హైబ్రిడ్ అయితే ఇయర్ అంతా కూడా పూస్తూనే ఉంటాయి. ఇట్లా పెటూనియాస్, ఇవి ఇంకా మార్నింగ్ గ్లోరీస్, జీనియాస్, దాలియాస్ ఇవన్నీ కూడా చాలా బాగా పూస్తాయి. బంతి పూలు అయితే ఇంకా చెప్పొద్దు అనుకోండి, ఇంకా చాలా బాగా పూస్తాయి. మరి ఈరోజు ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు మనం చూసేద్దామండి. ఇక్కడ చూడండి, ఒక ఖాళీ బకెట్ తీసుకున్నాను. దీనిలోకి ఇప్పుడు నేను ఒక 10 రూపీస్ ప్యాకెట్ ఇది పెరుగుది పక్కన పెట్టేసినాను ఒక 3 డేస్ పాటు. అయితే ఇది బాగా పుల్లగా అయిపోయి ఉంటుంది. అయితే మన దగ్గర ఇంట్లో మిగిలిపోయిన పెరుగైనా సరే ఒక బౌల్లో తీసి మీరు పక్కన పెట్టేసేయండి. లేదు అని అంటే దాన్ని మజ్జిగలాగా చేసేసి డైరెక్ట్గా మజ్జిగ ఒక లీటర్ అంత మజ్జిగ చేసి పక్కన పెట్టుకోండి ఒక బౌల్ పెరుగుతోని. ఓకేనా? చిన్న బౌల్ అయితే సరిపోతుందండి. అయితే పక్కన పెట్టుకున్నాక ఒక 3 రోజులు అయ్యాక మీరు దానిలోకి అంటే ఇప్పుడు మీరు డైరెక్ట్ పెరుగు తీసుకుంటేనేమో నీళ్లు కలపండి. లేదు మజ్జిగనే డైరెక్ట్ చేసుకున్నారు అంటే యాజ్ it ఈజ్గా మీరు ఆ 3 రోజులు అయిన తర్వాత దీనిలోకి ఇప్పుడు ఇంకొక ఇంగ్రీడియంట్ మనం యాడ్ చేస్తాం. ఇక్కడ చూడండి, ఇది ఇంగువ. ఓకేనా? ఇది ముద్ద రకం. అయితే మీరు మొక్కలకి ఉదయం ఇచ్చేది ఉందంటే మాత్రం మీరు నైట్కి ఈ మజ్జిగలో ఈ చిన్న ముద్ద, ఈ ఇంగువ ముద్ద వేసి పెట్టేసేయండి. చక్కగా కరిగిపోతుంది, అది రాత్రంతా కూడా కరిగిపోతుంది. ఒకవేళ సాయంత్రం ఇవ్వాలనుకున్నా కూడా మీరు పొద్దున్న వేసి పెట్టండి, చక్కగా కరిగిపోతుంది. చూడండి ఇట్లా మంచిగా మెల్ట్ అయిపోతుంది వాటర్లో. అయితే మీరు అదే పౌడర్ ఫామ్లో ఇచ్చిరనుకోండి, అప్పటిదప్పుడు మనం మొక్కలకి ఇవ్వచ్చు. మీరు ముద్ద ఫామ్లో ఇస్తేనే మీరు ఒక అంటే కనీసం కొన్ని గంటల టైం అయితే పడుతుంది అది కరగడానికి కదండి, అట్లా అనమాట. అయితే ఇప్పుడు చూడండి, దీన్ని నేను 1:1 రేషియోలో మళ్ళీ నేను డైల్యూట్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు 1 లీటరు పెరుగు ఇంగువ కలిపింది ద్రావణం ఉంది కదా, ఆ ద్రావణంలోకి ఇంకొక లీటర్ నార్మల్ నీళ్ళు కలిపిన. ఎందుకంటే ఇంగువ చాలా ఘాటుగా ఉంటుందండి, అందుకని. అయితే మీరు చూసారు కదా, ముద్ద కూడా ఒక చిన్నగా కొంచెం అంతా తీసుకున్నాను నేను. అంత క్వాంటిటీ తీసుకోండి. ఒక మీరు స్పూన్తో పౌడర్ వేస్తే కనుక ఒక పావు ఇంచంతా పావు స్పూన్ అంతా తీసుకోండి, సరిపోతుంది పౌడర్ అయితే. ఇట్లా ఈ విధంగా తీసుకున్నాక దాంట్లో చక్కగా కలిపేసుకొని మంచిగా మొక్కలకి చూడండి, ఇట్లా మొక్కల పైన చల్లాలి వాటిని. అయితే నాకు ఒక చేత్తో ఫోన్ వీడియో తీసుకుంటూ ఇంకో చేత్తో నాకు చల్లడం రావడం లేదని జస్ట్ ఇట్లా పోసి చూపిస్తున్నాను మీకు. మీకు షవర్ can ఉంటే కనుక ఇంకా మంచిది. ఇట్లా మట్టి మొదట్లో కూడా వేయండి, మొక్క మొదట్లో కూడా వేయండి. ఈ చామంతులకు, బంతులకు, అన్ని రకాల పూల మొక్కలకి వేయొచ్చు. ఈ నల్లగా పేనులాగా వస్తుంది కదా ఈ చామంతి మొక్కలకి, అదంతా కూడా పోతుందండి మంచిగా. మీరు ఇట్లా ఈ పుల్లటి మజ్జిగలో ఇంగువ కలిపిన ద్రావణం చాలా బాగా పనిచేస్తుంది. మంచి మైక్రోబ్స్ ఉంటాయి. మట్టిలో వేయడం వల్ల మట్టి కూడా గుల్లగా ఉంటుంది. మన మట్టి ఇట్లా గట్టిగా ఉంటుంది కదా. కొంచెం మంది అడుగుతూ ఉంటారు, మా మట్టి అంత గట్టిగా అయిపోతుందండి ఏం చేయాలని. అయితే బియ్యం కడిగిన నీళ్ళు, దాంతోపాటు ఈ పుల్లటి మజ్జిగ అప్పుడప్పుడు వేస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, వంకాయ మొక్కలకి ఈ టైము ఈ ద్రావణం ఇచ్చినాం అనుకోండి, అంటే పూత వచ్చింది ఇప్పుడిప్పుడే ఫస్ట్ టైం, ఇంకా కాయలు ఏవి రాలేదు ఈ మొక్కకు. ఫస్ట్ టైము 3 పూలు ఉన్నాయి. అయితే వీటిని మనము ఎట్లా పాలినేషన్ చేయాలనేది కూడా చిన్నగా నేను చెప్తాను చూడండి. అయితే సెల్ఫ్ పాలినేటర్స్ ఇవి. జస్ట్ ఇట్లా ట్యాప్ చేయండి. ఇట్లా పువ్వు విచ్చుకున్నప్పుడు కొమ్మని ఇలాగా నేను చూపిస్తున్నట్టుగా ట్యాప్ చేస్తే వాటిలోనే పాలిన్స్ ఉంటాయి కాబట్టి మంచిగా పాలినేషన్ జరుగుతుంది. కాయలు అయితే 100% వస్తాయి. మనము అలా ట్యాప్ చేయకున్నా కూడా పర్వాలేదు, అంటే మనకు డౌట్ ఉండొద్దు అన్నట్టు కొన్నిసార్లు అట్లా మనం నేనైతే చూసినప్పుడు కంపల్సరీగా కొంచెం కొమ్మని ఇలా కదిలిస్తానంతే. చూడండి, ఈ విధంగా ఈ వంకాయ మొక్కలకి ఈ ద్రావణం మొక్క పైన జల్లాలి, మట్టిలో ఇవ్వాలి. ఇది ఇచ్చినట్టయితే వంకాయలు పుచ్చులు రావు, ఇంకొకటి చేదు రావు. తర్వాత వంకాయలు కూడా చాలా ఎక్కువగా కాస్తాయండి. మీరు గమనించి చూడండి. ఇట్లా ఈ ద్రావణం మనము మొక్కల పైన స్ప్రే చేయడం వల్ల మొక్కకొచ్చే పెస్ట్ రాదు, మట్టిలో ఉండే పెస్ట్ కూడా మాయమైపోతుందండి. మరి చక్కగా ఈ ద్రావణాన్ని ప్రతి 15 రోజులకు ఒకసారి అన్ని రకాల పూల మొక్కలకి, కాయగూర మొక్కలకి, పండ్ల మొక్కలకి, అన్ని మొక్కలకి హ్యాపీగా ఇవ్వచ్చు. మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక చిన్న బౌల్ పెరుగు, ఒక చిన్న ముద్ద ఇంగువ, మంచి పెస్టిసైడ్ అయితే తయారవుతుంది. అదే ఫర్టిలైజర్ లాగా కూడా మన మొక్కలకి యూజ్ అవుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టంగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.